హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ ఉగాది వచ్చేస్తుంది కదా, భక్షాలు చేసుకుందామండి. చూడండి, మెత్తగా నేను చేతిలో ఇలా పట్టుకుంటే ఇలా సాఫ్ట్గా ఎట్లా వచ్చేస్తుంది చూడండి. సో అటువంటి భక్షాలు ఎలా చేయాలో చూపిస్తాను వీడియోలో. ఇందుకోసం నేను ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. కుక్కర్లో వేసుకొని మంచిగా రెండు సార్లు వాష్ చేసుకొని ఒక కప్పు శనగపప్పుకు కప్పున్నర వాటర్ వేసుకొని ఉడికించుకోండి. వేసుకొని మనం విజిల్ పెట్టుకొని ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ మెత్తగా అవసరం లేదు. సో పప్పు ఉడికేలోపు మనం పిండి కలుపుకుందాం. నేను ఇక్కడ రెండు కప్పుల మైదా తీసుకున్నానండి. ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల మైదా పర్ఫెక్ట్ సరిపోతుంది. నేను ఇందులో కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకున్నాను. మీకు పసుపు అవసరం లేదనుకుంటే వేసుకోకండి. నాకైతే కలర్ కొంచెం ఎల్లిష్గా ఉంటే ఇష్టము, అందుకనే నేను కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. టేస్ట్ ఏమీ మారదు, కానీ ఖచ్చితంగా సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా పిండిని అనేది కలుపుకోవాలి. పిండి చాలా మృదువుగా కలుపుకోవాలండి. మనం ఫింగర్స్తోని ప్రెస్ చేస్తూ ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే భక్షాలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయండి. పర్ఫెక్ట్గా భక్షాలు రావాలంటే పిండి చాలా బాగా సే ఎక్కువసేపు కలపాలండి పిండిని. మన చేతులకు మధ్యలో మధ్యలో ఆయిల్ వేసుకుంటూ చేతులకు ఏ విధంగా పిండి అంటకుండా వచ్చేంత వరకు మనం పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఒక విజిల్ వస్తుందండి. సో ఇంకొక విజిల్ వచ్చేలోపు మనం ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఇక్కడ కప్పు శనగపప్పు తీసుకున్నాను కదా, కప్పుకి కప్పు పావు అంటే కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక పావు కప్పు షుగర్ తీసుకున్నాను. ఇలా ఇలా కప్పు పప్పుకు కప్పు బెల్లంతో పాటు కొద్ది ఒక రెండు స్పూన్ల షుగర్ కనుక తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దీన్ని బాగా మరిగించుకోవాలి. పాకం అనేది బెల్లం అనేది చూడండి కన్సిస్టెన్సీ ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉంచుకోవాలి, అంతే. పాకం ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే దగ్గరికి రావాలి. తర్వాత చూడండి విజిల్ అనేది రెండో విజిల్ కూడా వచ్చేసింది. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు ఉడికిపోయింది కదా, మూత చేసి మీకు చూపిస్తానండి నేను. సో దాన్ని ఒక బౌ ఒక గరిటెతో తీసుకున్నాను. ఇలా నొక్కినప్పుడు మెత్తగా అయిపోవాలి. అప్పుడే మనం ఇంతకుముందు పాకం పట్టుకున్నాం కదా బెల్లం, దాంట్లో వేసుకోవాలి. అయితే దీనిలో కొంచెం కొద్దిపాటి వాటర్ ఉండే, సో నేను దాన్ని అలానే వేసుకున్నాను. మనం పాకం పట్టుకున్నాం కాబట్టి ఇది ఎక్కువ లూజ్ అయ్యే ప్రసక్తి అస్సలే లేదండి, అస్సలు లూజ్ కాదు. మనం ఈ వేసుకున్న పట్టుకున్న పాకంలో బాగా వేసుకొని దాంతోపాటు ఒక ఐదు ఆరు ఇలాచీలు వేసుకొని మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారేంత వరకు దీన్ని పక్కన పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకున్నాను.
చూడండి, ఇక్కడ పప్పు ఎటువంటి లూజ్ అనేది కాదండి. మీరు వాటర్ లాగా ఉన్నది కదా లూజ్ అవుతుంది అనుకోకండి, ఎటువంటి లూజ్ కాదు. ఎందుకంటే మనం పాకం పట్టుకున్నాం కాబట్టి అస్సలు లూజ్ అయ్యే ప్రసక్తే లేదండి. చూడండి, చూపిస్తున్నానా, మిక్సీ జారు చూ పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనం బూరెలు చేయడానికి పప్పు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అనేది ఉంటే మనకు బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయో ఆ విధంగా ఉందండి. గట్టిగా లేదు, అలానే చాలా లూజ్గా లేదు, మీడియంగా వస్తుంది. మీరు వాటర్ ఉన్నాయేమని భయపడాల్సిన అవసరం లేకుండా పర్ఫెక్ట్గా ఇలా వస్తుంది. ఇప్పుడు మనం పప్పును పక్కకు పెట్టేసుకొని మనం కలుపుకున్న పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని చూపిస్తున్న విధంగా తీసుకోండి. తీసుకొని ఒక ఒక కవర్ కానీ మీ దగ్గర బటర్ పేపర్ కానీ ఉంటే కానీ తీసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఒక కవర్ను కట్ చేసుకొని పెట్టుకున్నాను. దీనిలో కొద్దిగా తీసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా మీరు పిండి మధ్యలో పెట్టేసుకొని దీని స్టఫింగ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. మనం మైదాతో చేస్తున్నాం కాబట్టి ఈజీగా క్లోజ్ అయి వచ్చేస్తుంది. దీన్ని కొంచెం కవర్కి ఆయిల్ అప్లై చేసుకొని పైన కవర్ క్లోజ్ చేసుకొని ఇలా ఒత్తుకోండి. ఎందుకంటే మన హ్యాండ్కి ఎమ్మటే రాకుండా ఇలా చేస్తే మనకి ఎంత పెద్దగా అయితే అంత పెద్దగా చేసుకోవచ్చు. సో మీరు బూరెలు కొంతమంది పల్చగా చేసుకుంటారు, కొంతమంది మందంగా చేసుకుంటారు కదా. సో నేనైతే బాగా పల్చగా కాదు, అలానే బాగా మందంగా కాదండి, మీడియం లాగా చేసుకుంటున్నాను. ఈలోపు మనం ప్యాన్ వేడి పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ వేసుకొని మనం చేసి పెట్టుకున్న భక్షాలు ఉన్నాయి కదా, సో అవి ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి. ప్రాసెస్ అయితే మీరు చూసారు కదా నేను ఎలా చేశానో అలా చేసేసుకోండి. చాలా ఈజీగా వస్తుంది, త్వరగా అయిపోతాయి. భక్షాలు కూడా చాలా మృదుగా వస్తాయండి. మనకి ఇప్పుడు ఉగాది వస్తుంది కాబట్టి ఉగాదికి అందరూ భక్షాలు చేసుకుంటారు కదా. సో నేను చేస్తున్న మెథడ్లో మీరు భక్షాలు చేయండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చాలా సూపర్గా ఉంటాయండి. సో ఒక సైడ్ కాలిన తర్వాత భక్షము ఇంకొక సైడ్ తిప్పుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, మంచిగా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎలా పొంగుతుందో, మెత్తగా ఉంది అండి. అందుకే మనం స్పూన్తో నేను టర్న్ చేసేటప్పుడు కూడా ఈజీగా అంటే మెల్ ఇట్లా పడిపోతుంది. సో అంత పర్ఫెక్ట్ మెత్తగా ఉంటాయి. ఇంకొకటి కూడా అలానే చేసుకుందాము, చూపిస్తున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే ఎంతో రుచికరమైన భక్షాలు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. నేను చేసినటువంటి విధంగా మీరు భక్షాలు చేయాల చేయాలనుకుంటే నా వీడియోని చూసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలా అన్ని భక్షాలు చేసి పెట్టుకుంటే ఎంతో రుచికరమైన భక్షాలు రెడీ. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Nivanya kitchen friends. Bye.